AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
కలలా కనిపిస్తావు, మరి నిజమై ఎప్పుడొస్తావు? చినుకై తడిపేస్తావు, చిగురులెప్పుడు వేస్తావు? చైత్రం నువ్వే అనిపిస్తావు, చిత్రంగా నన్ను చూసి నవ్వుతావు. విరిసిన పూదోటవై మదినంతా పరిమళింపజేస్తావు. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? ఇంకా ఉందండోయ్. వినే ముందు మరి మన ఛానల్ని, AmmaPremaFamily ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నీ నవ్వుతో మాయలో ముంచేస్తావు, నువ్వు తప్ప మరో లోకంలో ఎందుకనేలా చేస్తావు. ఎదురుగా నువ్వు సిరిమల్లెలా నవ్వాలా ఒలకబోస్తుంటే నా మనసు ఎగిసింది గోదారిలా, నా తనువే ఊగింది తెరచాపలా. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily ప్లేలిస్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.